గురువుగారు, కర్మఫలము అంటే ఏంటి? దానికోసం చెప్పండి ఒకసారి.
ఏమిటంటే కర్మ సిద్ధాంతం చాలా మూలం అండి. ఈ కర్మఫలం అనేది అడిగారు కదా మీరు. చిన్న ఉదాహరణకి చిన్న కథ మీకు చెప్తాను, వినండి. ఏమిటంటే ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి శరీరం అంతా కూడా రణములతోటి నిండిపోయింది. ఉంటే అప్పుడు ఆ రాజుగారు ఎన్ని వైద్యం చేయించినా కూడా, ఎంతమంది డాక్టర్లు వచ్చినా కూడా తగ్గలేదు. ఒక స్వామీజీ వచ్చారు. వచ్చిన తర్వాత వారిని పిలిపించి రాజుగారు అడుగుతారండి, ఏమిటంటే, స్వామి నా పరిస్థితి ఇంత అధ్వానమైనటువంటి స్థితిది, మరి నా పరిస్థితి ఏమిటి అని అడిగితే అప్పుడు ఒక రాజుగారు అప్పుడు చెప్తాడండి ఈ స్వామీజీ. రాజుగారు అంట రాజుగారితో అంటాడు అప్పుడు స్వామీజీ ఏమంటాడంటే, స్వామి మీరు చిన్న మీకు ఉపాయం ఒకటి చెప్తాను, మీరు చేస్తారా అంటాడు. తప్పనిసరిగానే అంటాడు. అన్న అన్నప్పుడు ఈ రాజుగారు ఏదైనా ఒక రసము లేకపోతే వైద్యం ఏదో చేస్తారనే అనుకునే పరిస్థితుల్లో రాజుగారు ఉంటాడు. ఉంటే రాజుగారు మీరు రేపటి నుంచి సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మీ ఊరు చివర ఒక మర్రి చెట్టు ఉంటుంది, ఆ మర్రి చెట్టు దగ్గరికి మీరు వెళ్ళి సాయంత్రం ఒక అరగంట అక్కడ కూర్చుని మరలా తిరిగి వచ్చేయండి. వస్తే మీరు అదే విధంగా కొద్ది కొద్ది రోజులు చెయ్యండి అని చెప్తాడు. చెప్తే ఆయన అనుకుంటాడు, ఇదేమిటి నాకేదో మూలికలు వైద్యం ఏదన్నా చేస్తారు అనుకుంటే ఈయన ఇదేంటి ఇలా చెప్తున్నారు ఇది అనుకున్నారు. కానీ స్వామీజీ చెప్పారనే నమ్మకంతో, నమ్మకం అండి మెయిన్ అక్కడ, ఆ నమ్మకంతో ఆయన అదే విధంగా చేస్తున్నారు. కొంత రోజులు అయిన తర్వాత ఈయన ఈయన శరీరం మీద ఉన్నటువంటి రణములు అంటే ఆ పుళ్ళు మొత్తం తగ్గిపోయినాయండి. తగ్గిపోయిన తర్వాత ఒక రణం ఉండిపోయింది ఆయనకి శరీరానికి. ఎందుకు అంటే కారణము, అక్కడ ఉన్నటువంటి ప్రజలు రోజు ఇదేమిటండి రాజుగారికి ఈ వయసులో ఇటువంటి బుద్ధి వక్రించింది, ఆయన ఈ విధంగా తిరగటం మంచిది కాదు కదా, ఈ వయసులో ఆయన ఈ పెద్ద వయసు అయిన తర్వాత కూడా ఎక్కడికో వెళ్ళి వస్తున్నాడు అనేది ప్రచారం జరగటం మొదలుపెట్టిందండి. మెయిన్ దీనికి చెప్పవలసింది ఏమిటంటే ఆయన కర్మఫలం రోజుకొకరు రోజుకొకరు పంచుకుంటా తీసుకున్నారండి. ఎందుకంటే ఆయన తప్పు చెయ్యకుండా తప్పు చేశాడనే ప్రచారం జరుగుతుంది కనుక ఈ కర్మఫలం అందరూ కూడా వీళ్ళ పంచుకున్నారు.
తర్వాత కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఈయన ఏం చేశారంటే ఒకే ఒక్క రణం మిగులుతుందండి. స్వామీజీ ఏమిటండి ఇది ఒకటి మిగిలింది అని అడుగుతారు ఆయన. అడిగితే అప్పుడు చెప్తాడు, నాయన రాజుగారు మీకు ఇది తగ్గదు, మొత్తం మీ దగ్గర ఉన్నటువంటి మీ అందరూ కూడా కర్మఫలాన్ని మీ కర్మఫలాన్ని పంచుకున్నారు, నేనొక్కనే పంచుకోలేదు కనుక ఆ రణం నీ తగ్గదండి అని చెప్పేసి వెళ్ళిపోతాడండి. అది కర్మ సిద్ధాంతంలో మీకు చిన్న ఉదాహరణ చెప్పాను. చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత మీకు అందిస్తాను. శుభం భూయాత్.